ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి సెకండ్ లాక్టేషన్ గేదె అండి. నిన్న వీడియో పెట్టాం. ఈరోజు తెల్లవారుజామున రెండు గంటలకే డెలివరీ అయింది. పేదోడ పుట్టిందండి. గేదె మాత్రం చాలా బాగుంది. ఇది ఫస్ట్ ఈతలోనే పది లీటర్ల పాలు ఇచ్చింది. సెకండ్ లీటర్లో సెకండ్ లాక్టేషన్లో అధికంగా పాలిస్తుందని అంచనా వేస్తున్నారు రైతు. గేదె మాత్రం చాలా బాగుందండి. ఇది అడ్రస్ వచ్చేసి కడపజిల్లా బద్వేల్లో ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, సంప్రదించండి. గేదె మాత్రం చాలా బాగుంది. దూడ చూడండి. ఈరోజు ఏనింది, డెలివరీ అయింది గేదె. గేదె మాత్రం చాలా బాగుందండి. ఇది పన్నెండు లీటర్ల గ్యారెంటీ అంటున్నారు. దీని ధర విషయానికి వచ్చేసి ఎనభై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. ఇది అయితే ఫిక్స్ కాదండి, కాల్ చేసి మాట్లాడితే తగ్గిస్తామన్నా. ఎవరన్నా మంచి రైతు ఉంటే చెప్పండి అని చెప్పడం జరిగిందండి మనకు. గేదె మాత్రం చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు కింది నెంబర్ సంప్రదించండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. చాలా మంచి మంచి గేదెలు మా ఈ ఛానల్లో ఉన్నాయి.